DOZE నుంచి వైదొలగనున్న మస్క్, స్నేహితులతో ట్రంప్. డోజ్కు సంబంధించిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నుంచి కీలక విషయం బయటికి వచ్చింది. ప్రభుత్వ సలహాదారుగా ఉన్న ఎలాన్ మస్క్ త్వరలోనే ఆ బాధ్యత నుంచి వైదొలగనున్నట్లు సమాచారం. మే చివర లేదా జూన్ మొదటి వారంలో మస్క్ ఆ బాధ్యత నుంచి బయటకు వచ్చే అవకాశం ఉన్నట్టు సమాచారం. ఈ విషయాన్ని ముగ్గురు సన్నిహితులతో పాటు కేబినెట్కు డొనాల్డ్ ట్రంప్ చెప్పినట్లు అంతర్జాతీయ మీడియాలో కథనాలు వెలువడ్డాయి. అయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రభుత్వంలో అనేక సంస్కరణలు శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా ఏర్పాటు చేసిన డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ విభాగానికి ఎలన్ మస్క్ను సారథిగా నియమించారు. ప్రభుత్వ వ్యవస్థలో సమూల మార్పులు, ప్రభుత్వ శాఖల్లో వృధా ఖర్చు తగ్గించడమే లక్ష్యంగా ఇది పనిచేస్తుందని చెప్పిన ట్రంప్ ఆ విధంగానే వివిధ శాఖల్లో వేలాది మంది ఉద్యోగులను తొలగించే ప్రక్రియ చేపట్టారు. ఈ క్రమంలోనే ఎలన్ మస్క్ తీరుపై తీవ్ర విమర్శలు ఎదురవుతున్నాయి. ట్రంప్ యంత్రాంగాన్ని ఎలన్ మస్క్ వెనుకుండి నడిపిస్తున్నారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. దీంతో డోజ్లోని మస్క్ ఉద్యోగి కాదని, ఆయనకి ఎటువంటి నిర్ణయాధికారం లేవని వైట్ హౌస్ క్లారిటీ ఇచ్చింది. ట్రంప్ సలహాదారుడిగా మాత్రమే మస్క్ ఆ బాధ్యతలు చూస్తున్నారని వెల్లడించిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు వచ్చిన ఒక కీలకమైన అప్డేట్ ఏంటంటే, ఇన్ని రోజులు డొనాల్డ్ ట్రంప్కు ఎలన్ మస్క్ సలహాదారుగానే ఉన్నారు. సలహాదారుగా కాకుండా ఆయన డోజ్ విభాగానికి సారథిగా కూడా ఉన్నారు. అయితే మే చివరి వారం లేదా జూన్ మొదటి వారంలో ఆయన డోజ్ నుంచి కీలక బాధ్యతల నుంచి తప్పుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రెండోసారి ఎన్నికైన తర్వాత ప్రభుత్వ శాఖల్లోని అండ్ ప్రభుత్వ విభాగాల్లో జరుగుతున్న అవినీతిని, ప్రభుత్వ శాఖల్లో ఉన్న ఎక్సెస్ ఎంప్లాయీస్ను ఖర్చులు తగ్గించడానికి డోజ్ అనే ఒక విభాగాన్ని సృష్టించి దానికి ఎలన్ మస్క్ను అధిపతిగా చేశాడు డొనాల్డ్ ట్రంప్. అది డొనాల్డ్ ట్రంప్ ఎలన్ మస్క్ తీసుకున్న సంచలనమైన నిర్ణయాల వల్ల చాలామంది ఎంప్లాయీస్ ఉద్యోగాలు కోల్పోవాల్సి వచ్చింది. అయితే ఇది ప్రజల్లో, ఉద్యోగులలో కూడా తీవ్ర నిరసన వ్యక్తం చేస్తూ ట్రంప్ను వెనుకుండి ఎలన్ మస్క్ నడిపిస్తుందా అనేసి ఆరోపించారు. ప్రతిపక్ష పార్టీలు కూడా ఆరోపించాయి. దీనిలో భాగంగానే ట్రంప్ వైట్ హౌస్ స్పందించి ఎలన్ మస్క్ ట్రంప్కి సలహాదారుడు మాత్రమే కానీ అతనికి ఎలాంటి నిర్ణయాధికారాలు ఉండవనేసి వైట్ హౌస్ స్పష్టం చేసింది. అయితే ఇది ఇలా నడుస్తుండగానే ఎలన్ మస్క్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. డోజ్ బాధ్యత వైదొలుగుతున్నట్టు అంతర్జాతీయ మీడియాలో పలు కథనాలు వెల్లడయ్యాయి. అయితే మే చివరి వారం, జూన్ మొదటి వారంలో ఆ బాధ్యత నుంచి రిలీవ్ అయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.